యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు, గొర్రెలతో పోలుస్తున్నాడు మనల్ని. ఈ మధ్య ప్రతోడు కామెడీ అయిపోయింది కదా, ఏమని గొర్రెలు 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 అంటున్నాడు ఎవడో పనికిమాలినోడు. నీ పేరు చెప్పనవసరం లేదు, మీకు తెలుసు. క్రైస్తవుని లేదా ఎటకారంగా పట్టుకుని గొర్రెలు గొర్రెలు వాళ్ళు గొర్రెలు గొర్రెల మతం అంటున్నారు. ఈ దరిద్రుడికి అర్థం కాని విషయం ఏంటంటే, అరే అసలు నీకు గొర్రె గురించి తెలిస్తే ఆ గొర్రె అని పిలవటానికి సిగ్గుపడతావు అసలు నువ్వు. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో ఏ జంతువుకు లేని ఒక గుణం గొర్రెకు ఉందండి. గొర్రెటండి, ఒక మనిషిని అలా చూస్తే ఆ ఫేస్ని స్కాన్ చేసి రెండేళ్ల పాటు బ్రెయిన్లో గుర్తుపెట్టుకునిద్దంట అది. Two years. ఇప్పుడు నిన్ను చూసింది అనుకో రోడ్డు మీద పొరపాటున రెండేళ్ళు నీ బొమ్మ మర్చిపోతుంది, రెండేళ్ళు నీ బొమ్మ మర్చిపోతుంది. కుక్క వల్ల కాదు ఇది, మీరు అనుకుంటున్నారేమో కుక్క జ్ఞాపక శక్తి ఎక్కువని. కాదు కాదు, కుక్క కంటే, గోవు కంటే, కాకి కంటే, మన చుట్టూరు కనిపించే డొమెస్టిక్ యానిమల్స్ అన్నిటికంటే అత్యధిక జ్ఞాపక శక్తి కలిగిన జీవి గొర్రె. ఒక్కసారి చూస్తే పట్టేసిద్దట, మన వల్ల కాదండి. అప్పుడప్పుడు అంతెందుకు మా దగ్గరికే వస్తుంటారు కొంతమంది, అన్నా వందనాలు అన్న అంటాడు. ఆ వందనాలు తమ్ముడు అన్న గుర్తుపట్టావా అంటాడు. గుర్తు పట్టలేదంటే ఫీల్ అవుతాడని నటిస్తాం అప్పుడప్పుడు. ఆ పట్టాను, అవునవును, ఏం లేదు, పట్టింది లేదు, పెట్టింది లేదు, ఫీల్ అవుతారు పాపం, వాళ్ళ సంతోషం. కొన్నిసార్లు మర్చిపోతాం, తెలియదు పాపం. ఎందుకంటే వంద మంది వస్తుంటారండి, ఆ వంద మందిలో ఒకళ్ళు ఇద్దరు గుర్తుంటారు, అందరూ గుర్తుంటారు కదా. అంటే మానవ బుర్ర కంటే గొప్ప బుర్ర గొర్రె బుర్ర ఒక విషయంలో రెండేళ్ళు గుర్తుపట్టేసుకునిద్దట అది. ఇంకో విషయం చెప్పమంటారా? శత్రువుల్ని పసిగట్టడంలో గొర్రెకు గొర్రె సాటి. మీకు సినిమాల్లో కామెడీ చేశారండి గొర్రెని, అందుకనే మనకి ఇప్పుడు కామెడీ అయిపోయింది గొర్రె. సినిమాల్లో, సీరియల్స్లో ఆ డిస్కవరీ, ఆ హిస్టరీ వాళ్ళు ఎప్పుడు సింహం వచ్చి గొర్రెని పట్టుకునేదో చూపిస్తాడు, కానీ గొర్రె పరిగెత్తింది చూపిడాడు. గొర్రెట వందలో ముప్పై సార్లు ఏనట పట్టుబడేది, మిగతా డెబ్బై సార్లు పరిగెత్తిద్దట అది, అది ఎవడు చూపిడు. రేటింగ్స్ కోసం సింహం ఎమ్మటపడేది, అది చిక్కిందే చూపిస్తాడు. కానీ గొర్రెకుండే గుణం ఏంటో తెలుసా? గొర్రె అంటే తల తిప్పకుండా, జాగ్రత్తగా తల తిప్పకుండా వెనకెవడున్నాడో గుర్తుపట్టేసిద్దట అది. ఇప్పుడు మీరు ఇక్కడ చాలామంది కూర్చున్నారు కదా, మీ తలలు తిప్పకుండా మీ వెనక ఎవరున్నారో చెప్పండి అమ్మ నాకు. మీ వెనక ఎవరున్నారో తల తిప్పకుండా మీరు చెప్పగలరా? వల్ల కాదు. కానీ గొర్రె అర కిలోమీటర్ వెనక మళ్ళీ ఎవడున్నారో కూడా చెప్పిద్ది అది, తల తిప్పకుండా. ఎందుకంటే దానికి three twenty degrees wide spread view ఉంటుంది దానికి. మీకు ఒకసారి చూపిస్తానండి, ఏ జంతువు కూడానండి అంత సూక్ష్మగ్రహిత శక్తి ఉండదండి. నన్ను మీకు ఒక ఇమేజ్ చూపించా, బ్లాక్ అండ్ వైట్ ఇమేజ్ చూపించండి. ఎంత ఏరియాని కవర్ చేయగలిగిద్దో గొర్రె కన్ను ఒకసారి మీరు చూడండి. అది కూడా చూసారా?
ఇది గొర్రె అండి. అది గొర్రె గడ్డి తినేటప్పుడు అలానే కదండి ఉండేది. పైకి తీసుకున్నాను, అదిగోండి గొర్రె, అది గొర్రె వెనక భాగం. గొర్రె తల చూసారా, వెనక మాల ఏరియా మొత్తం కవర్ చేసేస్తుందండి గొర్రె. Three twenty degrees cover, head rotate చేయదు అది. ఇటువైపు ఉన్నది చూసారా, హెడ్ హెడ్ అప్, మొత్తం ఇటు నుంచి అటు అటు నుంచి అటు మొత్తం తల తిప్పదండి. మీరు తల తిప్పితే కవర్ అయిద్ది అనుకున్నారు, లేదు, తల స్ట్రైట్గానే పెట్టిద్ది, కళ్ళతో కవర్ చేసిద్ది మొత్తం ఏరియాని, జస్ట్ ఐస్తో. పైన ఇంకొక ఇమేజ్ చూపిస్తున్నా చూడండి, పైది అదిగోండి, అదిగోండి మోనాక్యులర్స్ అంటారు దాన్ని. యానిమల్ ఒక జర్నల్ రిలీజ్ అయింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. సైంటిస్టులు ఆశ్చర్యపోయారు. ఏంటో తెలుసా, ఏ జీవరాశికి లేని ఒక గొప్ప గుణం ఉందట గొర్రెకి, తల తిప్పకుండా వెనకెవడో పక్కనెవడో ఎదురెవడో లెఫ్ట్ ఎవడో రైట్ ఎవడో ఈశాన్య ఎవడో నైరు అందరూ చెప్పేసిందట. అది తల తిప్పను కూడా తిప్పదట అది, జస్ట్ కళ్ళతో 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 మెస్మరైజ్ చేసేసిద్ది అది. కొంతమంది గొర్రెకి పిరికితనం అనుకుంటారండి, అది కూడా తప్పే, సైంటిఫికల్గా అది కూడా తప్పే. చాలా ధైర్యవంతమైన జంతువులు గొర్రె ఒకటి. అందుకనే మనల్ని దేవుడు గొర్రెలతో పోలుస్తున్నాడు. ఎందుకంటే నువ్వు గుర్తుపట్టాలి, కాపరిని గుర్తుపట్టగలిగే సామర్థ్యం ఉంది, శత్రువుని ఐడెంటిఫై చేయగలిగే తెలివితేటలు ఉన్నాయి గొర్రెకి, కాపరి స్వభావాన్ని కాపరి మాటల్ని వినగలిగే తత్వం ఉంది గొర్రెకి. మీకు షెపర్డ్ టెస్ట్ ఒకసారి వీడియో ప్లే చేయను. గొర్రెలండి ఎవడ పడితే ఆడు పనికి మాలినోడు పిలిస్తే రావండి అవి. ఇప్పుడు మూడు టెస్టులు మీ ముందు పెడుతున్నామండి ఆ వీడియోలో. ఫస్ట్ టెస్ట్లో చూపించినాను, పాజ్లో పెట్టి చూపించు. ఈవిడ గొర్రెల కాపరి కాదండి, సేమ్ గొర్రెల కాపరి డ్రెస్ చేశారు, అటన్ని గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు ఆవిడ పిలుస్తుంది తన గొర్రెల్ని. చూడండి ఒకసారి, చూడండి, మీరు చూడండి. పిలుస్తుంది, రావట్లా. టెస్ట్ ఆబ్జెక్ట్ త్రీ, మూడో టెస్ట్. ఇప్పుడు ఇంకొక ఆవిడ వచ్చింది, రావట్లా, వల్లగాట్లా, ఎంతసేపు పిలిచినా రావట్లా. ఇప్పుడు అసలైన యజమాని వచ్చాడు, పాసులో పెట్టినాడు. అసలైన యజమాని వచ్చాడు ఇప్పుడు. ఇదంతా టెస్ట్ పెడుతున్నారు శాస్త్రవేత్తలు. గొర్రెలు నిజంగానే గొర్రెలు నిజంగా తెలివిగలమైన టెస్టులు పెడుతున్నారు. ప్లే చేయండి.
Isn't that amazing? They are coming. Oh my
ఎక్కడెక్కడో చెదిరిపోయిన గొర్రెలండి, పరుగో పరుగు చూడండి వచ్చేసినాయండి. చెదిరిపోయిన గొర్రెలన్నీ కాపరి స్వరం విని కాపరి దగ్గరికి వచ్చాయి. గొర్రెలన్నిటి ఏకం చేయగలిగిన వాడు కాపరి మాత్రమే. ఇంకొక వీడియో చూపిస్తా మీకు నాన్న. ఇంకొకటి గుడ్ షెపర్డ్ అని ఒకటి ఉంటుంది, అది కూడా చూపించు. గుడ్ షెపర్డ్ అని ఉంటుంది ఇంకోటి. ఇదిగోండి పాజ్లో పెట్టినాను. మీకు అక్కడ గొర్రెలు కనపడుతున్నాయి ఆ వీడియోలో? ప్రస్తుతానికి నాకు కూడా కనపడట్లా, మబ్బు కనపడుతుంది అంతే నాకు, పచ్చిక బయలు కనపడుతుంది కింద. కానీ గొర్రెలు ఉన్నాయి. అతడు కాపరి. ఆ గొర్రెలో నల్ల గొర్రెలు ఉన్నాయి, తెల్ల గొర్రెలు ఉన్నాయి, నలుపు తెలుపు కలగలిపిన గొర్రెలు కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తారు. అతని స్వరం ఎలా విని పరిగెత్తుకుంటూ వస్తాయో చూడండి. ప్లే చేయను. పిలుస్తున్నాడు.
Magi, magi, kom nú, kom nú, kom nú, kom nú. Magi, kom nú, kom nú.
ఎక్కడో కిలోమీటర్ల అవతలు ఉన్నాయండి, స్వరం వింటున్నాయి.
Kom, magi, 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 kom nú, kom nú, kom nú.
కొద్దిగా ఫార్వర్డ్ చేయండి, ఎక్కువ ఎక్కువ వద్దు, కొద్ది కొద్దిగా. అదిగోండి అదిగోండి ఇదిగోండి అదిగోండి అదిగోండి వస్తున్నాయి చూడండి, వస్తున్నాయి చూడండి. పరిగెడుతున్నాయి, కాపరి పిలవంగానే పరిగెడుతున్నాయి. అదిగోండి అదిగోండి వచ్చేసినాయి చూడండి. ఇప్పటిదాకా మీ కంటికి కనిపించలేదు కదా గొర్రెలు, మబ్బు కదా.
Kom nú, kom nú, kom nú.
ఎక్కడ చూడండి ఆ గొర్రెలు, నల్ల గొర్రెలు ఉన్నాయి చూడండి, అటు రెండు, ఇటువైపు తెల్ల గొర్రెలు ఉన్నాయి చూడండి. అదిగోండి ఎదురు ఒక గొర్రెలు చూడండి, నలుపు తెలుపు కలిగలుపుకుని గొర్రెలు ఉన్నాయి చూడండి. వచ్చేస్తున్నాయండి. చెదిరిపోయిన గొర్రెలన్నిటి సమకూర్చాలంటే కాపరి మల్ల మాత్రమే సాధ్యం, ఎవరి వల్ల సాధ్యం కాదది.